vastu jeevanam ప్రేక్షకులకందరికీ స్వామి వెంకటేష్ నమస్కారం. ఈరోజు అందించబోతున్నటువంటి అంశము ఒక ఇల్లు డిగ్రీలకు అనువుగా ఏ విధంగా చూసుకోవాలి అనేటువంటి అంశాన్ని ఈరోజు మీకు పూర్తి వివరంగా నేను తెలియజేస్తాను. సాధారణంగా మనము తొమ్మిది భాగాల పద్ధతిని లేదా ఎనిమిది భాగాల పద్ధతిని అనుసరిస్తాం. కాకపోతే చాలామంది మాకు ఇంకా క్లారిటీగా సరి అయిన కొలతల ద్వారా ఏ విధంగా మనం డిగ్రీలు తిరిగినప్పుడు చూసుకోవాలి, ఆ విధానాన్ని మాకు చెప్పండి సార్ అని చాలామంది నన్ను అడగడం జరిగింది. మీకు ఎటువంటి తేడా లేకుండా డిగ్రీలకు అంటే పది డిగ్రీలు కానీ, పన్నెండు డిగ్రీలు కానీ, పదమూడు డిగ్రీలు కానీ మనకు ఎన్ని డిగ్రీలు తిరిగినా సరే కరెక్ట్ కొలతలు అనేవి మీకు ఏ విధంగా తీసుకోవాలి, ఒక ఇల్లు తిరిగిన తర్వాత విదిక్కులు అనేవి ఎక్కడికి మారిపోతున్నాయి, మీరు చేపట్టినటువంటి నిర్మాణాలు ఏవైతే ఉన్నాయో అవి నీచ స్థానాలలో పడకుండా ఎలా జాగ్రత్త పడాలి అనే విషయాన్ని మీకు పూర్తి వివరంగా నేను తెలియజేస్తాను. మనం వాడేటువంటి అంటే జనరల్గా తొంభై డిగ్రీలు తిరిగినటువంటి తొంభై డిగ్రీలు ఉన్నటువంటి గృహము ఒక పది డిగ్రీలు ఆగ్నేయ ప్రాచికి తిరిగితే తొమ్మిది భాగాల పద్ధతిని అనుసరించి ఒక భాగం మనం తిప్పడం జరుగుతుంది. ఈ విధంగా మనం అనుసరించినప్పుడు లేదా పది డిగ్రీలకు ఒక భాగం తిప్పచ్చు, పన్నెండు లేదా పదమూడు డిగ్రీలు ఈ విధంగా తిరిగినప్పుడు మనం భాగాలు తిప్పేటువంటి విధానంలో కొలతలలో కొంచెం వారా వస్తుంది. అలా వారా రాకుండా అంటే అలాంటి తప్పు లేకుండా మనము చాలా క్లారిటీగా ఒకటి లేదా రెండు, మూడు, నాలుగు ఈ విధంగా డిగ్రీలు తిరిగిన తర్వాత పది డిగ్రీలు దాటి మనకు తిరిగిన తర్వాత ఏ విధంగా సరి అయిన కొలతల ద్వారా మనము డిగ్రీలను తిప్పి గృహాన్ని ఉచ్చ నీచ స్థానాలు గుర్తించవచ్చు అనే విషయాన్ని మీకు పూర్తి క్లారిటీగా ఈరోజు తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు వీడియో చూడండి, మీకు చాలా క్లారిటీగా మరింత వివరంగా అర్థమయ్యే రీతిలో నేను చెప్పడం జరుగుతుంది. చూడండి, ఒక గృహం అనేది ఎప్పుడైనా సరే ఈ విధంగా ఉన్నప్పుడు ఇది నార్త్, ఇది ఈస్టు, ఇది సౌత్, ఇది వెస్టు. నార్త్ ఎప్పుడు కూడా zero degree, east ninety degree, south one seventy degree, west రెండు టూ సెవెంటీ డిగ్రీ. ఈ విధంగా ఉన్నప్పుడు, ఈ విధంగా ఒక గృహం ఉన్నప్పుడు ఈ గృహం ఏదైతే ఉందో మనకు డిగ్రీలు తిరిగిన తర్వాత తిప్పుకునేటువంటి విధానం ఏ విధంగా ఉండాలి, ఉచ్చ నీచ స్థానాలు ఏ విధంగా పరిగణలోకి తీసుకోవాలి అనే విషయాన్ని మీకు క్లారిటీగా చెబుతాను చూడండి. ఇప్పుడు మనకు ఇక్కడ నైంటీ డిగ్రీ ఉన్నప్పుడు ఇది శుద్ధ ప్రాచిలో ఉన్నటువంటి గృహంగా చెబుతాం. అప్పుడు మనకి ఇది ఈశాన్యం అవుతుంది, ఇది ఆగ్నేయం అవుతుంది, ఇది నైరుతి అవుతుంది, ఇది వాయువ్యం అవుతుంది. ఈ విధంగా ఉన్నప్పుడు మీ ఇల్లు ఒక పది డిగ్రీలు తిరిగింది అనుకోండి, జనరల్గా మనం తొమ్మిది భాగాల పద్ధతిని అనుసరిస్తాం.
ఈ విధంగా తొమ్మిది భాగాల పద్ధతిని అనుసరించినప్పుడు పది డిగ్రీలు మీకు ఆగ్నేయ ప్రాచిలో తిరిగినట్లయితే ఇక్కడ ఉండవలసినటువంటి ఈస్ట్ ఇక్కడికి వస్తుంది. దీనిని ఆగ్నేయ ప్రాచికి తిరిగినటువంటి గృహంగా మనము పరిగణలోకి తీసుకుంటాం. అప్పుడు ఇక్కడ ఉండవలసినటువంటి రెండు ఈశాన్యాలు మనకు ఒక ఈశాన్యం ఇక్కడికి తిరిగి ఇక్కడ దాదాపు మూడు ఈశాన్యాలుగా మనకు మారడం జరుగుతుంది. అంటే మీ ఇంటి కొలత ఉదాహరణగా నేను చెప్పేదేమంటే ఎన్ని అంటే ఎన్ని అడుగులైనా ఉండని జనరల్గా మనం తిప్పేటువంటి విధానం ఏదైతే ఉందో ఖచ్చితంగా తొమ్మిది భాగాలు. ఒకవేళ మీ ఇల్లు ఉదాహరణగా చూడండి యాభై అడుగులు ఉందనుకుందాం. యాభై డివైడెడ్ బై తొమ్మిది, ఒక భాగానికి ఐదు అడుగుల ఐదు ఇంచులు వస్తుంది. ఒక భాగానికి ఐదు అడుగుల ఐదు ఇంచులు మనకు రావడం జరుగుతుంది. అప్పుడు పది డిగ్రీలు తిరిగిన తర్వాత మీ ఆగ్నేయ ప్రాచికి ఇక్కడ ఉండవలసినటువంటి ఐదు అడుగుల భాగాన్ని ఒక భాగం ఇటువైపు తిరిగి మనం ఇక్కడ పదహైదు అడుగుల భాగము మనకు ఈశాన్యం తిరిగిందిగా మనం భావిస్తాం. ఇక్కడ పదహైదు అడుగులు తిరిగితే ఇక్కడ వాయువ్యం కూడా మూడు భాగాలు వాయువ్యం తిరిగి ఉంటుంది. ఇక్కడ నైరుతి కూడా మూడు భాగాలు నైరుతి తిరిగి ఉంటుంది. ఇక్కడ ఆగ్నేయం కూడా దక్షిణ ఆగ్నేయము తూర్పు వైపు తిరిగి మూడు భాగాలు మనకు ఇక్కడికి రావడం జరుగుతుంది. ఈ విధంగా మనము తొమ్మిది భాగాల పద్ధతిని అనుసరించి అంటే తొంభై డిగ్రీలు టోటల్ ఇక్కడి నుంచి ఇక్కడికి ఉన్నప్పుడు తొంభై డిగ్రీలు ఉంటుంది. ఇక్కడి నుంచి ఇక్కడికి పది డిగ్రీలకు ఒక భాగం చొప్పున మనము తొమ్మిది భాగాలలో పది డిగ్రీలు తిరిగినప్పుడు ఒక భాగం తిప్పుకుంటాం. ఇది కొలిచేటువంటి పద్ధతి. ఇదే ఇల్లే మనకు ఒక పన్నెండు డిగ్రీలు తిరిగింది అనుకోండి, లేదా పదమూడు డిగ్రీలు తిరిగింది అనుకోండి, అప్పుడు తిరిగేటువంటి విభాగం ఏదైతే ఉందో మనం ఐదు అడుగులు అంటే క్యాల్కులేషన్ అనేది కరెక్ట్గా రాదు. ఒక భాగం తిప్పాలంటే తిప్పలేము, సగభాగం తిప్పాలి. అదే విధంగా సగభాగం తిప్పాలంటే రెండున్నర డిగ్రీ తిరిగినప్పుడు సగభాగం తిప్పచ్చు. పదమూడు డిగ్రీలు తిరిగినప్పుడు ఏ విధంగా తిప్పాలి? ఈ కన్ఫ్యూజ్ లేకుండా మీకు ఇంకా చాలా క్లారిటీగా చెప్పే ప్రయత్నమే ఈరోజు నేను చేస్తున్నాను. ఒక తూరి మీరు చూడండి, మీ టోటల్ ఈ స్థలము యాభై అడుగులు ఉందనుకుందాం. యాభై అడుగులు బై యాభై అడుగులు మీరు క్యాల్కులేషన్ చూసుకోండి. యాభై అడుగులు డివైడెడ్ అడుగులు డివైడెడ్ బై మనకు తొంభై డిగ్రీలకు మనం విభజించుకోవాల్సి ఉంటుంది.
యాభై
ఎవరికైనా సరే యాభై అడుగులు డివైడెడ్ బై మనం చేసుకున్నప్పుడు తొంభై డిగ్రీలకు చేసుకున్నప్పుడు మనకు is equal to zero point five five పాయింట్లు రావడం జరుగుతుంది. ఈ విధంగా వచ్చినప్పుడు is equal to మీరు చూసుకోండి, ఈ జీరో పాయింట్ ఫైవ్ను మనం తీసుకొని ఇంటూ మనకు ఎన్ని డిగ్రీలు తిరిగింది చూసుకోండి. ఎన్ని డిగ్రీలు, ఉదాహరణగా ఒక పదమూడు డిగ్రీలు, అప్పటికి ఏడు అడుగుల రెండు ఇంచులు మనం తిప్పవలసి ఉంటుంది. పదమూడు డిగ్రీలకు ఏడు అడుగుల రెండు ఇంచులు తీసుకోవాల్సి ఉంటుంది. ఇదే విధానాన్ని ఏడు అడుగులు ఈ భాగంలో ఈశాన్య ఉత్తరం వైపు తిప్పుకోవాలి. ఇదే ఏడు అడుగులు మనము పశ్చిమం వైపు కూడా తిప్పుకోవాల్సి ఉంటుంది.
ఇదే ఏడు ఏడు.
ఇదే ఏడు అడుగులు మనము నైరుతిని దక్షిణ వైపు కూడా తిప్పుకోవాలి. ఇదే ఏడు అడుగులు మనము ఆగ్నేయం వైపు కూడా తీసుకోవాల్సి ఉంటుంది.
అంటే మనము తొమ్మిది లేక ఎనిమిది భాగాల పద్ధతిని అనుసరించాలి అంటే, ఎందుకంటే ఇరవై మూడు డిగ్రీ
ఈశాన్యము ఇరవై మూడు డిగ్రీలు మనకు ఈశాన్యము, ఇరవై మూడు డిగ్రీలు ఆగ్నేయము. ప్రతి భాగం కూడా విదిక్కు కూడా మనకు ఇరవై మూడు డిగ్రీలు ఉంటుంది.
మనం ఈ భాగాలు తిప్పే పద్ధతిలో తొమ్మిది భాగాల పద్ధతిని అనుసరించినప్పుడు ఖచ్చితంగా మనకు ఇరవై డిగ్రీలు తిరిగితే ఖచ్చితంగా రెండు భాగాలు తిప్పుకోవచ్చు. ఇరవై మూడు డిగ్రీలు తిరిగినప్పుడు మనకు అక్కడ కొంచెం కన్ఫ్యూజ్ ఎదురవుతుంది. అంటే సరి అయిన కొలత ద్వారా మనం తిప్పుకునేటువంటి విధానము కొంచెం మారిపోతూ ఉంటుంది. అదే మనము ఈ పద్ధతిని నేను అనుసరించినట్లయితే ఉదాహరణగా యాభై అన్నాను. ఇప్పుడు ఉదాహరణగా మీ ఇంటి కొలత ఈ దక్షిణం వైపు ఉన్నటువంటి కొలత నలభై ఐదు డిగ్రీలు అనుకోండి, అంటే నలభై ఐదు అడుగులు అనుకోండి. నలభై ఐదు అడుగులు ఉన్నటువంటి ఈ గృహము ఒక పది డిగ్రీలు లేదా ఇరవై మూడు డిగ్రీలే తిరిగింది అనుకుందాం. ఇరవై మూడు డిగ్రీలు తిరిగినప్పుడు మనం ఎన్ని అడుగులు మనం తిప్పుకోవాల్సి ఉంటుంది? నలభై ఐదు అడుగులు ఉన్నటువంటి గృహాన్ని ఇరవై మూడు డిగ్రీలు మీకు ఆగ్నేయ ప్రాచి తిరిగిన తర్వాత మనం ఎన్ని అడుగుల అటు సైడుకు విదిక్కు తిప్పుకోవాల్సి ఉంటుంది అనే విషయాన్ని చూసుకున్నట్లయితే మీరు చాలా జాగ్రత్తగా గమనించండి. నలభై ఐదు డివైడెడ్ బై తొంభై డిగ్రీలు చేసుకోండి. అప్పటికేమవుతుంది? జీరో పాయింట్ ఫైవ్ వస్తుంది, అంటే ఫైవ్ ఫైవ్ ఇంచెస్ వస్తుంది. జీరో పాయింట్ ఫైవ్ ఇంచెస్ వచ్చినప్పుడు is equal to zero point five into H వేయండి. హెచ్ వేసి అప్పటికి మనకేమవుతుంది? ఇరవై మూడు డిగ్రీలు తీసుకోండి. ఇరవై మూడు డిగ్రీలు is equal to మనకు పదకొండు అడుగుల ఐదు ఇంచులు వస్తుంది. పదకొండు అడుగుల ఐదు ఇంచులు. మనము అప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ ఉన్నటువంటి ఈశాన్యము పదకొండు అడుగుల ఐదు ఇంచులు ఇలా ఉత్తరానికి తిప్పుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా అంటే పదకొండు అడుగుల ఐదు ఇంచులు వాయువ్యం తిప్పుకోవాలి. ఈ విధంగా నైరుతి కూడా పదకొండు అడుగులు. మనకు ఎన్ని డిగ్రీలైనా రాని, ఒకవేళ ఇరవై మూడు పోయింది, మీ ఇల్లు పన్నెండు డిగ్రీలు మాత్రమే ఆగ్నేయ ప్రాచికి తిరిగింది. అప్పుడు ఇక్కడ జీరో పాయింట్ ఫైవ్ ఇరవై మూడు డిగ్ ఇరవై మూడు డిగ్రీలు కొట్టాం కదా, ఇప్పుడు పన్నెండు మాత్రమే తీసుకోండి. ఇక్కడ పన్నెండు తీసుకున్నప్పుడు మనకు ఆరు అడుగులు వస్తుంది. ఆరు అడుగులు. ఈ ఆరు అడుగుల భాగాన్ని మాత్రమే మనం తిప్పుకోవాల్సి ఉంటుంది. సరి అయిన కొలత ద్వారా మనం టేప్ తీసుకొని సరి అయిన కొలత ద్వారా కొలిచి మనకు విదిక్కు అంటే ఉచ్చస్థానం ఎక్కడి వరకు వచ్చింది, ఇక్కడ ఉచ్చస్థానం వచ్చింది, ఇక్కడ ఉచ్చస్థానం వచ్చింది, అంటే ఉచ్చస్థానం ఎక్కడి వరకు వచ్చింది అని మనం చూసుకున్నప్పుడు మాత్రమే మనకు కట్టినటువంటి, అంటే ఇక్కడ ఉదాహరణగా నైరుతిలో మనం మాస్టర్ బెడ్రూమ్లో ఇక్కడ టాయిలెట్ తీసుకుందాం. మీకు ఒకవేళ ఇరవై మూడు డిగ్రీలు తిరిగింది అనుకోండి, అప్పుడు పదకొండు అడుగులు మనం తిప్పుకున్నప్పుడు ఇక్కడ దాదాపు ఇరవై రెండు అడుగులు దాదాపు నైరుతి వస్తుంది టోటల్. అప్పుడు మనకి ఈ టాయిలెట్ అనేది నైరుతికి వస్తుంది. ఈ విధంగా మనం చూసుకోవాలి. అదేవిధంగా మనకు పన్నెండు డిగ్రీలు మీకు నలభై ఐదు అడుగులు ఉన్నటువంటి గృహంలో పన్నెండు డిగ్రీలు తిరిగింది అనుకోండి, ఆరు డిగ్రీలు మనకు వాయువ్యం అనేది పడమర వైపు తిరిగి ఉంటుంది. అప్పుడు మనం ఇక్కడ ద్వారం ఇచ్చినట్లయితే ఇది నీచ స్థానపు ద్వారంగా మారుతుంది.
అదేవిధంగా మనకు ఇక్కడ ఉన్నటువంటి ఇరవై మూడు డిగ్రీలు ఒకవేళ ఉదాహరణగా ఆగ్నేయ ప్రాచి తిరిగి ఇక్కడ మీరు ద్వారం ఇచ్చారనుకోండి తూర్పు వైపు, ఈ ద్వారం అనేది తూర్పు ఆగ్నేయపు ద్వారంగా మారి మనకు నష్టాలను ఇస్తుంది. అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి ద్వారం ఏదైతే ఉందో పూర్తి ఆగ్నేయాన్ని చూస్తూ ఉంటుంది. అప్పుడు మనకు ఇరవై మూడు డిగ్రీలు ఈశాన్యం పూర్తి కూడా అంటే పదకొండు డిగ్రీ పదకొండు పాయింట్ ఐదు ఇంచులు పదకొండు అడుగుల ఐదు ఇంచులు దాదాపు మనకు ఉత్తరం వైపు తిరిగి ఉంటుంది. కాబట్టి ఇక్కడ ఉండవలసినటువంటి ఈశాన్యము పూర్తి ఇక్కడ పెట్టినటువంటి ద్వారం ఏదైతే ఉంటుందో ఇది ఉచ్చస్థానపు ద్వారంగా ఆగ్నేయ ప్రాచికి మారుతుంది. ఈ విధంగా మనం డిగ్రీలను తిప్పుకునేటువంటి విధానము అంటే సరి అయిన కొలత ద్వారా ఒక్కొక్క ఇంచు కూడా మనం వదలకుండా చాలా క్లారిటీగా మనము తీసుకునేటువంటి విధానం సరి అయిన విధానం ఇది. అంటే తొమ్మిది భాగాలు లేదా ఎనిమిది భాగాల పద్ధతిని మాత్రమే మనం అనుసరించి అనుసరించవలసిన అవసరం ఏం లేదు. ఈ విధంగా మనం క్యాల్కులేషన్ చేసుకోగలిగితే మీకు చాలా క్లారిటీగా అర్థమవుతుంది. ఈ విధంగా నేను చెప్పిన రీతిలో మీరు క్యాల్కులేషన్ చేసుకోండి. మీకు ఎన్ని ఇంచులు తిప్పాలి, ఎన్ని అడుగులు మనకు నీచ స్థానం లేదా ఉచ్చ స్థానం తిరిగిపోయి ఉంది అనే విషయం మీకు చాలా క్లారిటీగా అర్థమవుతుంది. కాబట్టి ఈ వీడియో ద్వారా మీకు డిగ్రీలు తిరిగిన తర్వాత ఏ విధంగా మన దిక్కులను విదిక్కులను తిప్పుకోవాల్సి ఉంటుంది అనే విషయం బాగా అర్థమైందని నేను భావిస్తున్నాను. ఏవైనా సరే మీకు ఇంకా ఇందులో అర్థం కాకపోతే ఇంకా అర్థం కాకపోతే కామెంట్ రూపంలో నన్ను అడిగే ప్రయత్నం చేయండి.
నన్ను.
వీలు చూసుకొని ఖచ్చితమైనటువంటి జవాబు నేను ఇవ్వగలను. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చిందనే నేను భావిస్తూ, ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి మరియు లైక్ చేయండి, షేర్ చేసి గంట బెల్ ఐకాన్ నొక్కండి. స్వామి వెంకటేష్ vastu jeevanam. నమస్కారం.
Audio Jungle. Audio Jungle.